అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my you tube channel Niharika చెప్పే కథలు. విజయలక్ష్మి గారు రచించిన Hima sundari నవల పార్ట్ నైన్. వెంకట్రావు మాస్టారు యొక్క వినయ విధేయతలు చూసి లోకమంతా పొరపడింది. నెమ్మదిగాను వినయ విధేయతలతో ఉన్నవాళ్ళు అందరి విషయంలోనూ అన్నింట్లోనూ ఒకే రకంగా ఉంటారనుకోవటం చాలా పొరపాటని ఓ సంఘటన ద్వారా ఇరుగు పొరుగు గ్రహించారు. వెంకట్రావు మాస్టారు చేసే ఉద్యోగం కూడా కాలేజీలో లెక్చరర్. ఆయన భార్య పేరు మీనాక్షి. మొదట్లో ఈ మీనాక్షి విషయంలో ఇరుగు పొరుగు చాలా పొరపాటు పడ్డారు. మీనాక్షి ఎత్తుగా లావుగా ఉండేది. పనిగట్టుకుని ఎవరితో మాట్లాడేది కాదు. ఎవరితో పరిచయం పెంచుకునేది కాదు. ఎవరైనా ఎదురైతే ముఖం తిప్పుకునేది, లేకపోతే ముఖం దించుకునేది. ఇహ ఆమెతో సంభాషణ ఇలా ఉండేది. వంటయిందా అండి? మాస్టారు ఇంకా ఇంటికి రాలేదా? పనంతా పూర్తయిందా? రండి మా ఇంట్లో కూర్చుందాము. మాస్టారు వచ్చిన తర్వాత వెళ్దురు గాని. ఎప్పుడు మా ఇంటికి రారు రండి. మీనాక్షితో మాట్లాడాలి అంటే ఇలా అన్నమాట. ఊ, ఆ, ఊహూలు తప్పించి మరొక అక్షరం ఎక్కువ చేర్చి మాట్లాడేది కాదు. దాంతో అందరూ మీనాక్షికి గర్వం అని అపార్థం చేసుకున్నారు. మీనాక్షి ముందు వెంకట్రావు మాస్టారు సన్నగా పొట్టిగా బక్కప్రాణిలా ఉండేవాడు. ఇరుగు పొరుగు పరిచయస్తులు అందరూ మీనాక్షితో పచ్చికొట్టినట్లు మాటలు తగ్గించారు. మీనాక్షి వాళ్ళను చూసి ముఖం తిప్పుకోవటం కాదు, వాళ్ళే మీనాక్షిని చూసి ముఖం తిప్పుకొని పోవటం ప్రారంభించారు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఓ రోజు అసలు విషయం బయటపడింది. అందుకే పెద్దలన్నారు, ఏ విషయమైనా గాని ఎవరి గురించైనా గాని తెలిసి తెలియకుండా ఓ నిర్ధారణకి రాకూడదు, అపార్థం చేసుకోకూడదని. ఆ రోజు మీనాక్షిని పేరంటం పిలవటానికి ఒక ఆవిడ వచ్చింది. ఆ సమయంలో తలుపులు వేసి ఉన్నాయి. తలుపు తట్టటానికి తలుపుపై చెయ్యి వేయబోయింది. ఇంతలో లోపల నుంచి భయంకరంగా మూలుగు వినపడింది. పేరంటానికి పిలవటానికి వచ్చిన ఆమె ఏ విషయం అర్థం కాక అలా నిలబడిపోయింది. అప్పుడు లోపల నుంచి ఇలా మాటలు వినపడ్డాయి. ఏం నొప్పిగా ఉందా? ఇది వెంకట్రావు మాస్టారి స్వరం. అమ్మా అన్నా ఆక్రందన చిన్నగా వినిపించింది. అది మీనాక్షి కంఠస్వరం. కేక బయటికి రాకుండా బలవంతాన నోరు మూసుకుంటున్నట్లు తెలుస్తున్నది. కూరలవాడిని చూసి నువ్వెందుకు నవ్వావు? నేను నవ్వలేదండి.
బుడిబుడి రాగాలు తీస్తూ ఏడ్చావంటే కారం నీ కళ్ళల్లో పోస్తాను, జాగ్రత్త. నీ బుద్ధి వక్రమని తెలిసే ఇన్ని జాగ్రత్తలు వహించాను. వాడుకగా కూరల దానిని పెడితే దానికి జ్వరమని దాని భర్త వస్తున్నాడు కదా అని నాతో చెప్పావా? ఊహూ. వాడి దగ్గరే నాలుగు రోజులు బట్టి కూరలు కొంటుంటివి. పైగా వాడు నిమ్మకాయ పచ్చడి అడిగాడని మహా ఆప్యాయంగా గిన్నెడు పచ్చడి పెడితివి. వాడికి కాదు, పెళ్ళానికి కావాలంటేను పెట్టాను. అలాగా, మరి వాడితో కబుర్లేమిటట? బాగా జ్వరం తగ్గిందా అన్నాను. పాత నిమ్మకాయ లేదు, ఇది కొత్త నిమ్మకాయ, ఎక్కువగా తింటే జలుబు చేస్తుందని చెప్పాను. ఇంకా ఏం చెప్పావు? ఏమీ చెప్పలేదు. ఇంతలో మీరు వచ్చారు. ఓహో, నేను రాకపోతే ఇంకా మాట్లాడేదానివి అన్నమాట. అది కాదు. నోరు మూయ్. నీ బుల్లిబుచ్చికం కబుర్లు నమ్ముతాననే అనుకుంటున్నావా? నీ జాతకంలో స్పష్టంగా ఉంది, మగవాడిని చూడంగానే నీలో వింత వింత కోరికలు కలిగి మదపిచ్చితో ప్రవర్తిస్తావని. నీ విషయంలో ఇంత జాగ్రత్త పడ్డ రాజుగారి పెళ్ళాం అన్నీ ఉండి గుర్రాల శాలిని ఊడ్చేవాడి మోజులో పడి చాటుగా వాడిని కలుసుకున్నట్లు అన్నీ ఉండి నీవు కూరలవాడిని మరిగి నేను లేని సమయం చూసి వాడితో ఇకఇకలు పకపకలు అసలు నీకు. ఇదనమాట పార్ట్ నైన్. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.